ఏ కూకట్పల్లి గడ్డ మీద బండి రమేషన్న, పొడిసినావు పొద్దు బోలె మహారమేషన్న. ఏ గుండె ధైర్యముతో అన్నా అడుగేసిందో, పేదవాళ్ల కండగనే తను నిలిచిందో. పేదింటి దేవుడు ప్రజలు మెచ్చ నాయకుడు, పేదింటి దేవుడు ప్రజలు మెచ్చ నాయకుడు, ప్రేమ పంచజన నాయకుడే మన అన్నరా రమేషన్నా, బండి రమేషన్నా. రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే. రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే. ఆహా కూకట్పల్లి గడ్డ మీద బండి రమేషన్న, పొడిసినావు పొద్దు బోలే మహారమేషన్న. ఏ గుండె ధైర్యముతో అన్నా అడుగేసిందో, పేదవాళ్ల కండగనే తను నిలిచిందో. ఏయ్! పోరాటమెత్తుకున్న ఓ జెండకు నువ్వండై అలుపన్న జరగకుండా సాగావు నువ్వు ముందుకు. ఓ జనములున్న వాడ నువ్వు జంగు నడిపినావు, సమరములో సై అంటూ సమరా శంఖమూదెను. మనలో నా ఒకడై నిలిచినాడు రన్నా, మార్పు కొరకు ముందడుగు వేసినాడు రన్నా. చీకటి బతుకుల్లో నా వెలుగు దీపమురా అన్నా. రమేషన్నా బండి రమేషన్నా, రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే. రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే. సోనియమ్మ రాహుల్ గాంధీ రేవంతన్న అండతో ఆకలన్న వాళ్ళ కంచంలో మెతుకైన ఆపదల్లో ఆదుకున్న మన అందరి వాడన్నా. సేవల్లో నిన్ను మించి లేనే లేరన్నా. పసిపాపల పెదవులపై చిరునవ్వు నీవన్నా, ముసలవ్వకు చేయూతనివ్వ ముందే ఉంటవన్నా. అందరూ బాగుండాలనే సంకల్పం నీదన్నా. రమేషన్నా బండి రమేషన్నా, రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే. రమేషన్నా నువ్వే మాకు అండగుండాలే, గరీబోళ్ళ బతుకులకు గాసమవ్వాలే.
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి బర్త్డే వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అశేష ప్రజానీకం. మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రజానీకం. మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. కూకట్పల్లి నియోజకవర్గంలోని కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు మరియు అశేష ప్రజానీకం హాజరై మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
కుటుంబంలో కాంటెస్టెడ్ ఎమ్మెల్యే పుల్లాడ హనుమంత్ రెడ్డి కూడా మన జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మన జిల్లా సంబంధించినటువంటి గవర్నమెంట్ శ్రీధర్ జయపాల్ కూడా అందరికీ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు మరియు అశేష ప్రజానీకం హాజరై శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ఏ బ్లాక్ మహిళా అధ్యక్షులు కూకట్పల్లి డివిజన్ ప్రెసిడెంట్ రమేష్ రమేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏ బ్లాక్ మహిళా అధ్యక్షురాలు రమాదేవి మరి మహిళా డివిజన్ ప్రెసిడెంట్ అందరూ బోయినపల్లి శ్రీరాము
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి.
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు అశేష ప్రజానీకం హాజరై శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అగినేని శ్రీనివాస్ గారు అన్నను ఆశీర్వదించారు. అదేవిధంగా పోలీసుల డివిజన్ నుంచి
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు అశేష ప్రజానీకం హాజరై శ్రీ శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఎక్సైజ్ శాఖ నుంచి శంకర్ గారు కానీ అసోసియేషన్
మన కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు అశేష ప్రజానీకం హాజరై శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
దయచేసి దయచేసి లైన్గా వచ్చి ఆశీర్వదించండి. లైన్గా వచ్చి
కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్ గారి జన్మదిన వేడుకలు మూసాపేట రాయల్ ఫంక్షన్ హాల్ ఘనంగా జరుగుతున్నాయి. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు అశేష ప్రజానీకం హాజరై శ్రీ బండి రమేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అన్నను ఆశీర్వదించడం జరిగింది. ఎఫ్సీ కాలనీ నాయకులందరూ కూడా అన్నకు ఆశీర్వదించడానికి రావడం జరిగింది. దయచేసి రాజేందర్ దూరం కానీ రాజేందర్ ప్లీజ్. మరి అన్నకు కేక్ కటింగ్ చేపించేసి ఆశీర్వాదం చెప్పడం జరుగుతుంది. రాజేంద్ర గోల్పల్లి గారు, అస్లాం గారు, శ్రీరామ్ గారు, యాదగిరి గారు,
అతి తక్కువ వ్యవధిలో కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలు, నాయకుల, ప్రజల అభిమానాన్ని చూరగొన్న శ్రీ బండి రమేష్ గారు ఈరోజు బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఇట్లు మీ పిడికిడి గోపాల్ చౌదరి.
శ్రీవారి.